Hello hi అండి, welcome to the Telugu kitchen and vlogs. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే ఎంతో టేస్టీగా ఉండే పెసరట్టు. ఈ పెసరట్టు అంటే మనందరికీ చాలా ఫేవరెట్ కదా. ఇలా మనందరికీ ఫేవరెట్ అయిన పెసరట్టుని ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ ఒక గిన్నెని తీసుకొని ఇందులో పావు గ్లాస్ వరకు పెసలు వేసుకుంటున్నాను. పావు గ్లాస్ పెసలు వేసుకున్నాం కాబట్టి ఇందులో నాలుగో వంతు బియ్యం వేసుకోవాలి. ఇలా పెసలు బియ్యం కలిపి వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ వీటిని చక్కగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత ఇందులో వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఎలా నానబెట్టుకోవాలి అంటే మనం మార్నింగ్ టిఫిన్కి వేసుకుంటే నైట్ నానబెట్టుకోవాలి, నైట్ టిఫిన్ కోసం వేసుకుంటే మార్నింగ్ నానబెట్టుకోవాలి. ఇలా ఒక నైట్ అంతా నానబెట్టుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా చక్కగా నానిపోయాయి. ఇలా నానిపోయిన తర్వాత ఇందులోంచి వాటర్ అంతా తీసేసి వీటిని సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని నానబెట్టుకున్న పెసలు బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయ రెబ్బలన్నీ తీసి ఇందులో వేసుకోవాలి. ఒక పది పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకున్నాం కదా, అందులో సగం అల్లాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పేస్ట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రావాలి. ఇలా మిక్స్ చేసుకున్న ప్యూరీని వేరే బౌల్లోకి వేసుకుందాం. ఇలా వేరే బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడ్డా సాల్ట్ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఈ ప్యూరీలో సాల్ట్ బాగా కలిసేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకుని సైడ్కి పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. నెక్స్ట్ మంటని హై ఫ్లేమ్లో పెట్టి ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక ఆనియన్ని ఈ విధంగా కట్ చేసుకొని ఆయిల్లో ఈ విధంగా డిప్ చేసి ఇలా హీట్ ఎక్కిన ప్యాన్ పైన ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగుండా మిక్స్ చేసుకున్న పెసరట్ల ప్యూరీని తీసుకొని ఇందులోంచి ఒక గరిటెడు ప్యూరీని తీసుకొని ఇలా హీట్ ఎక్కిన పెనం పైన వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్లోగా గరిటెతో ఈ విధంగా రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ని తీసుకొని ఈ విధంగా అట్టు చుట్టూ వేసుకోవాలి. ఇలా అట్టు చుట్టూ వేసుకున్న తర్వాత ఆయిల్ని రెండో వైపుకు ఈ విధంగా టర్న్ చేయాలి.
ఇలా రెండు వైపులకు టర్న్ చేస్తూ దోరగా వేయించుకోవాలి. చాలా వరకు పెసరట్లను కానీ దోశలను కానీ ఒకవైపే వేగిస్తారు. కానీ కొంతమందికి రెండు వైపులా వేగించుకొని తినడం ఇష్టం కాబట్టి రెండు వైపులా వేగించుకోవడం చూపించాను. ఇంకో కట్టు వేసేటప్పుడు మాత్రం ఒకవైపుకే వేగించాను. చూడండి, రెండు వైపులకి వేగించడం వల్ల టేస్ట్ ఒకలా ఉంటుంది, ఒకవైపుకి వేగించడం వల్ల టేస్ట్ ఒకలా ఉంటుంది. కానీ ఈ రెండట్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, పెసరట్లని చాలా సింపుల్గా టేస్ట్గా ఎలా తయారు చేసుకున్నామో. ఇలా తయారు చేసుకున్న పెసరట్లని ఒక ప్లేట్లో వేసుకొని కొబ్బరి చట్నీతో తింటే చాలా బాగుంటుందండి. పెసరట్లు కొబ్బరి చట్నీ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఇదే ప్రాసెస్లో పెసరట్లు చేసుకున్నామంటే ఒకటి రెండు అట్లు కాదండి, ఏకంగా ఐదారు అట్లు అయితే లాగించేయచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మీరు నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాయ్ అండి.